ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా చెన్నై వేదికగా శనివారం నాడు జరిగిన మ్యాచ్లో ఆల్మోస్ట్ ఇండియా ఓడిపోతుంది అనుకున్నారు. కానీ తిలక్ వర్మ అసాధారణ ప్రదర్శనతో ఆఖరి నిమిషంలో గెలుపు అనేది ఇంగ్లాండ్ నుంచి ఇండియాకి మారిపోయింది. లేకపోతే ఒక పక్కన వికెట్లు పడిపోతున్నప్పటికీ కూడా తిలక్ వర్మ ఒంటరి పోరాటం చేశాడంటే అది మామూలు విషయం కాదు. దీనిపైన జోస్ బట్లర్ స్పందించాడు. అసలు ఇంతకీ జోస్ బట్లర్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఓడినా కూడా మేము చాలా గట్టి పోటీ ఇచ్చాం. ఒక క్రికెట్ అభిమానిగా లేదంటే ఒక క్రికెట్ ఆడే మనిషిగా చివరి వరకు ఆట ఉత్కంఠభరితంగా సాగితే ఏ రకంగా ఉంటుందో నేను తెలుసుకోగలను. అందుకనే శ- శనివారం జరిగిన రెండవ టీ ట్వంటీ మ్యాచ్ ఆసాంతం అటు భారత జట్టు అభిమానులకి ఇటు ఇంగ్లాండ్ జట్టు అభిమానులకి మంచి సంతృప్తినిచ్చుంటుంది. ఇక గెలుపు ఓటమి విషయంలోకి వచ్చినట్టయితే తిలక్ వర్మ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిన్న తన రోజు. నిజానికి నిన్న మేమందరం కూడా సూర్య, అభిషేక్ శర్మ ఇలాగా వీళ్ళని మేము ఎలా అవుట్ చేయాలి అన్న ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. కానీ తిలక్ వర్మ చాలా అద్భుతంగా రాణించాడు. అతనికి మేము బౌలింగ్ వేయడానికి చాలా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం మైదానంలోనే. అతను చాలా ఎక్కువగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. నిజానికి భారత్ జట్టు ఈ గెలుపు క్రెడిట్ని తిలక్ వర్మకే ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్. ఈ మ్యాచ్లో మేము చాలా అవకాశాలు సృష్టించాం, దూకుడుగా ఆడాం, ప్రతి ఒక్కరం రాణించాం, విజయం కోసం తీవ్రంగా పోరాడాం. కానీ ఫీల్డింగ్లో మేము చేసిన కొన్ని తప్పిదాలు మాకు ఎక్కువగా నష్టాన్ని ఇచ్చాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే భారత జట్టుని ఓడించాలి అంటే ఇంకాస్త ఎక్కువ ప్రణాళికలు, వాళ్ళ గడ్డపైన ఆడుతున్న జట్టుని ఎక్కువగా ఇబ్బంది పెట్టాలంటే ఇంకాస్త ప్రాక్టీస్ అవసరం అవసరమని నాకు అర్థమైంది అంటూ జోస్ బట్లర్ పేర్కొన్నాడు. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం తిలక్ వర్మ ఒక్క నైట్తో ఆ భారత జట్టుకు అత్యద్భుతమైన గెలుపును అందించాడు.